బ్యాంక్ ఖాతాదారులందరికీ నమస్కారం. ప్రతి బ్యాంక్ ఖాతాదారుడికి అనేక విలువైనటువంటి విషయాలను అందజేయాలన్నటువంటి సంకల్పంతో ఈ యొక్క వీడియోలను మేము అందించడం జరుగుతుంది. ఇందులోని విషయాలను మీరు సమగ్రంగా గ్రహించి మీ యొక్క ఖాతాలను చక్కగా నిర్వహించుకోవడం ద్వారా అనేక ప్రయోజనాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మా వీడియోలను చూడండి, మిగతా అందరికీ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీ మాదిరే మిగతా ఖాతాదారులు కూడా ఈ ప్రయోజనాలు పొందేలా చూడండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒక బ్యాంక్ ఖాతా ఉంది కనుక బ్యాంక్ ఖాతాదారులు తప్పక ఆచరించవలసినటువంటి 10 ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా మీ బ్యాంక్ ఖాతాకు SMS అలర్ట్స్ కోసం మీ మొబైల్ నంబర్ను రిజిస్టర్ చేయండి. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మీ ఖాతాలో జరిగేటటువంటి ఎటువంటి ట్రాన్సాక్షన్ అయినా దానికి సంబంధించినటువంటి వివరాలు వెంటనే మీ మొబైల్కు SMS రూపంలో అలర్ట్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల వచ్చే ఒక ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏంటంటే, మీకు తెలియకుండా మీ ఖాతాలో ఎప్పుడైనా ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగినా మీరు వెంటనే గ్రహించి తదనుగుణంగా బ్యాంక్ అధికారులను సంప్రదించడానికి వీలవుతుంది. ఆ ట్రాన్సాక్షన్ ఎందుకు జరిగింది, నిజంగా మీరు ఇచ్చినటువంటిది జరిగిందా లేదా మీకు తెలియకుండా జరిగిందా అనే దాన్ని చూసుకొని తదనుగుణంగా ఆ బ్యాంక్లో ఎటువంటి స్టాప్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలన్నా లేదా ఫర్దర్గా దాంట్లో ఇన్వెస్టిగేట్ చేయాలన్నా కానీ మీకు వీలవుతుంది. అలా కాకుండా మీరు SMS alerts facility లేకపోయినట్లయితే ఇటువంటి ట్రాన్సాక్షన్స్ అంటే మీకు తెలియకుండా జరిగేటటువంటి ట్రాన్సాక్షన్స్ యొక్క వివరాలు మీకు తెలియకపోవడం వలన మీ ఖాతాలోని డబ్బును మీరు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాంక్ ఖాతాకు ఖచ్చితంగా SMS అలర్ట్స్ కోసం మీ మొబైల్ నంబర్ను రిజిస్టర్ చేయండి. ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. కొంతమంది ఖాతాదారులు SMS charges బ్యాంకులు లెవీ చేస్తున్నటువంటి ఉద్దేశంతో కొంతమంది SMS అలర్ట్స్ని తీసేసుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ టెక్నాలజీ యుగంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొరపాటు చేయొద్దు. మీ ఖాతాలో జరిగేటటువంటి ప్రతి ట్రాన్సాక్షన్ కూడా మీకు వెంటనే తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా మీరు కష్టపడి సంపాదించిన మీ కష్టార్జితమైనటువంటి డబ్బును సేవ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇక రెండవది, మీ ఆధార్ నంబర్ మరియు పాన్ కార్డ్ నంబర్ను మీ బ్యాంక్ ఖాతాకు అనుసంధానం చేయండి. ఇప్పుడు వస్తున్నటువంటి రకరకాల అంటే Aadhaar enabled payment systems technology ద్వారా మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయాలన్నా మీ యొక్క ఖాతాకు మీ ఆధార్ నంబర్ను అనుసంధానించబడి ఉండడం అనేది చాలా అవసరమైనటువంటి విషయం. అదేవిధంగా 49,000 రూపాయల పైన ఏ ట్రాన్సాక్షన్ జరిగినప్పటికీ కూడా మీ బ్యాంక్ ఖాతాకు మీ పాన్ నంబర్ సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ నంబరు, పాన్ నంబర్ కలిగి ఉండండి. మీ ఆధార్ నంబర్ను, పాన్ నంబర్ను వెంటనే మీ బ్యాంక్ ఖాతాకు అనుసంధానం చేసుకోండి.
ఈ మధ్య వచ్చినటువంటి ఆధార్ పే వంటి సొల్యూషన్స్లో కేవలం మీ ఫింగర్ ప్రింట్ ద్వారా, అంటే మీ యొక్క తంబు కానీ లేదంటే మీ యొక్క చేతివేలి ముద్ర ద్వారా మీ ఖాతా నుంచి అమౌంట్ ఇతరులకు ట్రాన్స్ఫర్ చేయడము వంటి ఫెసిలిటీస్ వచ్చాయి. కాబట్టి ఇటువంటివి ఏది వినియోగించుకోవాలన్నా కానీ ఖచ్చితంగా మీ యొక్క ఖాతా మీ యొక్క ఆధార్ నంబర్కు మరియు పాన్ కార్డుకు అనుసంధానించబడి ఉండాలి. అదేవిధంగా రకరకాలైనటువంటి సబ్సిడీలు, ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ కానివ్వండి లేదా ఇతర సబ్సిడీలు కానివ్వండి, వీటికి కూడా ఆధార్ నంబర్ను ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకుంటున్నారు. కాబట్టి మీ ఖాతాతో ఆధార్ నంబర్ అనుసంధానించబడి ఉంటే కనుక ఇవన్నీ కూడా నేరుగా మీ ఖాతాలో జమ చేయడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇప్పుడు వస్తున్నటువంటి సంకేతాల పరంగా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని రకాలైనటువంటి పేమెంట్స్ అన్నీ కూడా మీ ఖాతాకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ ఆ ఖాతాతో ఆధార్ నంబర్ను ఖచ్చితంగా వెంటనే అనుసంధానం చేసుకోండి. ఇది టెక్నాలజీ యుగం. టెక్నాలజీ ద్వారా మనిషి జీవితంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. సో కొత్త కొత్త టెక్నాలజీలు మనిషి జీవితం మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతున్నాయి. అదేవిధంగా బ్యాంకింగ్ రంగంలో వస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ఒక్కోసారి ఆలోచిస్తే ఎంతో విస్మయాన్ని కూడా కలగజేస్తుంది. కనుక ఈనాటి అవసరం బ్యాంకింగ్ రంగంలో వస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని ప్రతి ఖాతాదారుడు వాడుకోవడం అలవాటు చేసుకోవాలి. టెక్నాలజీ అన్నటువంటిది వాస్తవం. దాన్ని మనం ఎంత త్వరగా అడాప్ట్ చేసుకొని వాడుకోవడం మొదలు పెడితే అంత సులభంగా మనకు లాభాలు ఉంటాయి. సపోజ్ ఉదాహరణకు ఈరోజు మనం ఇంట్లో కూర్చొని మన అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత, ఆ తర్వాత మనం వేరే వాళ్ళకి డబ్బులు పంపించాలంటే పంపించవచ్చు, తర్వాత వాళ్ళ నుంచి మనం తెప్పించుకోవాలంటే తెప్పించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఎలా సాధ్యమవుతున్నాయి? సో బ్యాంకింగ్ రంగంలో వచ్చినటువంటి ఈ టెక్నాలజీ ద్వారా ఇవన్నీ కూడా సాధ్యమవుతున్నాయి. ఇక భవిష్యత్తులో ఈరోజు ఒక బ్యాంక్ మీ యొక్క ఖాతా మీ చేతిలో ఉన్నట్లే. మీరు ఇంట్లో కూర్చొని మీరు బ్యాంకుకు వెళ్లకుండా ఈరోజు చేస్తున్నటువంటి పనులలో ఆల్మోస్ట్ 60-70% ట్రాన్సాక్షన్స్ మీరు ఇంటి దగ్గర నుంచే నిర్వహించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈనాటి అవసరం బ్యాంకింగ్ రంగంలో వస్తున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని వాడడం అలవాటు చేసుకోవడం. సో ఈ లేటెస్ట్ టెక్నాలజీని ఆధారం చేసుకొని వస్తున్నటువంటి యాప్స్ భీమ్, అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భీమ్ యాప్. సో ఈ భీమ్ యాప్ ద్వారా మీరు ఇతరులకు డబ్బులు పంపొచ్చు, ఇతరుల నుంచి రిక్వెస్ట్ చేయవచ్చు. సో ఇది ఖచ్చితంగా భీమ్ యాప్ అనేటటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి యాప్. సో ప్రతి ఒక్కరు కూడా, అంటే కేవలం ఒక్క బ్యాంక్ ఖాతానే కాకుండా ఏ బ్యాంక్ యొక్క ఖాతాదారునికైనా మనం డబ్బు పంపడం కానీ తెప్పించుకోవడం కానీ వంటివి చేసే సౌలభ్యం భీమ్ యాప్లో ఉంది. అదేవిధంగా SBI Aadhaar Pay, SBI Anywhere, mobile banking technology, తర్వాత లేటెస్ట్గా వచ్చినటువంటి GRC cards, డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్, అట్లా టెక్నాలజీ పరంగా వస్తున్నటువంటి ప్రతి మార్పును కూడా మీరు తెలుసుకొని ఖచ్చితంగా మీరు ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం ద్వారా మీరు చాలా సులభంగా బ్యాంకింగ్ సేవలు పొందడానికి కానీ, మీ యొక్క కన్వీనియన్స్ ప్రకారం, కంఫర్ట్ ప్రకారం మీ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ను పూర్తి చేసుకోవడం కానీ చేయొచ్చు. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా బ్యాంకింగ్ టెక్నాలజీని పూర్తిగా వాడుకోవడం అలవాటు చేసుకోండి. ఈరోజు బ్యాంకులు అనేక రకాలైనటువంటి సర్వీస్ ఛార్జెస్ను ఖాతాదారుల నుంచి వసూలు చేస్తున్నాయి. అందులో ఒకటి మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్. అంటే ఒక్కొక్క బ్యాంకు ఏరియాను ప్రామాణికంగా కానీ, లేదంటే అందులో జరిగేటటువంటి ట్రాన్సాక్షన్స్ను ప్రామాణికంగా కానీ చేసుకొని కనీసం ఇంత మినిమం బ్యాలెన్స్ మీరు రెగ్యులర్గా మెయింటైన్ చేయాలనేటువంటి ఒక కండిషన్ ఉంచడం జరుగుతుంది. సో ప్రతి ఖాతాదారుడు కూడా ఆ విషయాన్ని తెలుసుకొని తన ఖాతాలో ఎంత మినిమం బ్యాలెన్స్ ఉంచాలనో తెలుసుకొని దాన్ని మెయింటైన్ చేయడం ద్వారా, అంటే కనీసం అంత బ్యాలెన్స్ ఖాతాలో సపోజ్ ఒక 1000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ ఉండాలి అన్నారనుకోండి. సో ఖచ్చితంగా మీ బ్యాంకులో ఏ సమయంలో అయినా కానీ 1000 రూపాయలు ఉండే విధంగా మీరు చూసుకున్నట్లయితే తర్వాత ఆ బ్యాంకు విధించేటటువంటి మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ను మీరు కట్టవలసినటువంటి అవసరం ఉండదు. సో ఎలాగూ మనం ఖాతా ఉంచుతున్నాం, ఖాతా ఉంచినప్పుడు సో ఒక ఖాతాకు ఆ మినిమం బ్యాలెన్స్ మనం గుర్తుపెట్టుకొని అది కానీ మెయింటైన్ చేస్తే అనవసరంగా మనం ఈ మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ అవి ఎంతైనా కానివ్వండి, 50 రూపాయలు కానివ్వండి, 200 రూపాయలు కానివ్వండి, 300 రూపాయలు కానివ్వండి, 600 రూపాయలు కానివ్వండి, వీటిని మనం కట్టకుండా అవాయిడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇవన్నీ మన సేవింగ్స్ కిందకే లెక్క కదా. కాబట్టి ప్రతి ఖాతాదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తించి తన కనీస మినిమం బ్యాలెన్స్ ఎంత ఉండాలో తెలుసుకొని ఆ మినిమం బ్యాలెన్స్ను ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మనం జీవితంలో ఎవరితో కూడా చక్కని సంబంధాలు నెలకొల్పినట్లయితే దానివల్ల అందరికీ ఎంతో ప్రయోజనం ఉంటుంది. అదేవిధంగా మీరు మీ యొక్క బ్యాంక్ స్టాఫ్ మరియు అధికారులతో కూడా చక్కని సంబంధాలను కలిగి ఉండాలి. సో దీనివల్ల సాధారణంగా ఖాతాదారునికి ఉపయోగపడేటటువంటి లేదా ఖాతాదారునికి లాభదాయకంగా ఉండేటటువంటి ఏ విషయాన్నైనా కానీ వారు వ్యక్తిగత శ్రద్ధతో మీకు వివరించడానికి, ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా మీరు ఎప్పుడు బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళినప్పటికీ కూడా మీకు సరైనటువంటి చక్కని సేవలను కూడా మీరు అందుకోవడానికి వీలవుతుంది. సో కనుక ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఖాతాదారుడు కూడా తమ యొక్క బ్యాంక్ స్టాఫ్ మరియు అధికారులతో చక్కని సంబంధాలను కలిగి ఉండడం అనేది అత్యంత కీలకమైనటువంటి అవసరమైనటువంటి విషయం.
ఇక ఆరవది, బ్యాంక్ ఖాతాదారులు ఎవ్వరు కూడా కొత్త వారికి ఎవ్వరికి కూడా మీ బ్యాంక్ ఖాతా సంఖ్యను కానీ, డెబిట్ కార్డు పిన్ కానీ లేదా ఇతర ఏ ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు. ఈ మధ్య మీ అందరికీ తెలుసు, అనేక రకాలైనటువంటి మోసాలు జరుగుతున్నాయి. టెక్నాలజీని వినియోగించుకొని ఖాతాదారులను సులభంగా బురిడి కొట్టించి వారి ఖాతాల్లో ఉన్నటువంటి డబ్బును డ్రా చేయడం అనేటటువంటి జరుగుతుంది. సో దీని మీద నేను ఒక సపరేట్ వీడియోను, సో సైబర్ నేరస్తుల వల్ల పడకుండా ఎలా ఉండాలనేటటువంటి సపరేట్ దీని తర్వాత వీడియోని తీసుకొని వస్తాను. దాంట్లో ఏ విధమైనటువంటి మోసాలు జరుగుతున్నాయి, మిమ్మల్ని మీ ఖాతాదారులుగా మీ ఖాతాను మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. సో కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బ్యాంకు ఖాతాకు సంబంధించినటువంటి రహస్య సమాచారాన్ని కానివ్వండి, మీ డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ ఇతరులకు ఎవ్వరికి కూడా ఇవ్వకండి. ఇక చాలామంది చేసేటటువంటి ఒక పొరపాటు, మీ డెబిట్ కార్డు అంటే మీ ఏటీఎం కార్డు, డెబిట్ కార్డు అంటే ఏదో కాదు, కేవలం ఏటీఎం కార్డు. సో మీ ఏటీఎం కార్డు యొక్క పిన్ నెంబర్ను ఏం చేస్తారంటే ఏటీఎం కార్డు వెనక రాయడం కానీ, లేదా వేరే వేరే కాగితాల్లో రాసుకొని జేబులో పెట్టుకోవడం కానీ, పర్సులో పెట్టుకోవడం కానీ వంటివి చేస్తుంటారు. ఇది చాలా డేంజరస్ ప్రాక్టీస్. ఎందుకంటే ఎప్పుడైనా మీ ఏటీఎం కార్డు ఎక్కడైనా పోయినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దాంట్లో మీకు కార్డు ఉంటుంది, కార్డు యొక్క పిన్ కూడా తెలిసిపోతుంది. అంటే ఇంటికి తాళం వేసి తాళం చెవిని కూడా ఇతరులకు దొంగలకు చేతికి ఇచ్చినట్లే. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏటీఎం పిన్ నంబర్ అనేటటువంటి దాన్ని మీరు గుర్తుంచుకోవాలి కానీ ఎక్కడ కూడా రాయడం అనేటటువంటిది జరగకూడదు. సో ఈ యొక్క చిన్న పొరపాటు చేయడం వల్ల అనేక మంది తమ ఖాతాల్లోంచి ఏటీఎం కార్డ్స్ ద్వారా ఎంతో అమౌంట్ డ్రా చేయబడ్డం అనేటటువంటి సంఘటనలు జరిగాయి. ఇవన్నీ కూడా తర్వాత వచ్చేటటువంటి వీడియోల్లో మనము సోదాహరణంగా తెలుసుకుందాం. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ పిన్ కార్డ్ ఎక్కడ కూడా రాయకండి, పిన్ నంబర్ ఎక్కడ కూడా రాయకండి. ప్రతి ట్రాన్సాక్షన్ కోసము, ప్రతి ఒక్క బ్యాంకింగ్ సేవ కోసం మనం బ్యాంకు బ్రాంచెస్కి వెళ్ళాల్సినటువంటి రోజులు పోయాయి. సో కనుక ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీని అలవాటు చేసుకుంటే, ఇంటర్నెట్ బ్యాంకింగ్ యూజర్ ఐడి పాస్వర్డ్ను బ్యాంకు ద్వారా తీసుకున్నట్లయితే, మీరు ఇప్పుడు సపోజ్ ఒక చెక్ బుక్, కొత్త చెక్ బుక్ కావాలనుకోండి, ఆ రిక్వెస్ట్ మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్లోనే పెట్టచ్చు. అదేవిధంగా మీరు ఒకరి నుంచి ఇంకొకరికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, ఈ ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయొచ్చు. ఎన్ఈఎఫ్టీ ట్రాన్సాక్షన్స్, ఆర్టీజీఎస్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా మీరు సులభంగా చేయొచ్చు. అదేవిధంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది ఆ టైంలో తెలుసుకోవడము, తర్వాత ఇతర రకరకాలైనటువంటి మిశ్రమ సేవలను పొందడం కూడా ఈరోజు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా సులభంగా సాధ్యమవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ తీసుకొని దాన్ని ఏ విధంగా వాడాలో తెలుసుకోవడం వలన అనేక రకాలైనటువంటి బ్యాంకింగ్ సేవలను మీరు ఉన్నటువంటి చోటు నుంచే పొందడానికి వీలవుతుంది. మొబైల్ రంగంలో కూడా ఈరోజు వస్తున్నటువంటి ఇంటర్నెట్ ఫెసిలిటీస్ వేగంగా డాటా డౌన్లోడింగ్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ బ్యాంకింగ్ సేవలను ఇంటర్నెట్ బ్యాంకింగ్ మీ మొబైల్లోనే ఉపయోగించి చేసుకోవడం కూడా చాలా సులభతరమైంది. కనుక ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్ బ్యాంకింగ్ తీసుకోండి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ను చక్కగా అలవాటు చేసుకోండి. మరొక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రతి ఒక్క ఖాతాదారుడు కూడా తమ యొక్క ఖాతాకు నామినేషన్ రిజిస్టర్ అయి ఉండేలా చూసుకోవాలి. అంటే బేసిక్గా ఏంటంటే మీ తదనంతరము మీకేమైనటువంటి జరిగినటువంటి పరిస్థితుల్లో మీ ఖాతాలో ఉన్నటువంటి అమౌంట్ను ఎవరికి పే చేయాలనేటువంటి దానికి మీరు ఏదైనా ఒక వ్యక్తిని కానీ మీరు దానికి నామినేట్ చేయొచ్చు. కాబట్టి మీ ఖాతాకు ఖచ్చితంగా ఒక నామినీ ఉండే మాదిరి చూసుకోండి. సాధారణంగా ఈ నామినేషన్ అనేటువంటి భర్త అయితే భార్యకు, భార్య అయితే భర్తకు, లేదంటే తండ్రి పిల్లలకు, తల్లి పిల్లలకు, లేదంటే పిల్లలు తల్లిదండ్రులకు ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో నామినేషన్ ఎవరిని చేయాలనేటువంటిది అది మీ యొక్క ఇష్టం. సో అది మీరు నామినీకి ఇన్ఫామ్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు మీ బ్యాంకు బ్రాంచ్ని సందర్శించి నామినేషన్ ఫామ్ని అడిగి తీసుకొని దాంట్లో మీరు ఎవరికి నామినేషన్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ విధంగా మీరు నామినేషన్ ఇవ్వచ్చు. తర్వాత ఈ నామినేషన్ అనేటటువంటిది మీరు మీ జీవితకాలంలో ఎప్పుడైనా కానీ మార్చుకునేటటువంటి అవకాశం ఉంది. అంటే ఈరోజు ఏ అనేటటువంటి వ్యక్తికి మీరు నామినేషన్ చేసినట్లయితే తర్వాత మళ్ళీ బి అనే వ్యక్తికి కూడా మీరు నామినేషన్ మార్చొచ్చు. ఇక మూడవది ఏంటంటే నామినేషన్ ఒకరికంటే ఎక్కువ వ్యక్తులకు కూడా ఇవ్వచ్చు. అంటే ఎంత పర్సంటేజ్ అనేటటువంటిది మీరు అందులో క్లియర్గా మెన్షన్ చేయొచ్చు. సపోజ్ ఏ అనే వ్యక్తికి 30%, బి అనేటటువంటి వ్యక్తికి 40%, మళ్ళీ సి అనే వ్యక్తికి 30%, ఈ విధంగా కూడా మీరు నామినేషన్ చేయొచ్చు. సో ఇది ఒకటి చాలా ముఖ్యమైనటువంటి అవసరం. సో ఈ రోజుల్లో ఉన్నటువంటి లైఫ్ అన్సర్టనిటీ అనేటటువంటి అందరికీ తెలిసినటువంటిదే. కనుక ఒకవేళ ఏదన్నా దురదృష్టవశాత్తు జరిగినటువంటి పరిస్థితుల్లో నామినేషన్ లేనట్లయితే వారు ఒక అతిపెద్ద ఫార్మాలిటీస్ను వాళ్ళు ఇంట్లో పూర్తి చేయవలసి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో కూడా పెట్టుకొని మీ యొక్క ఖాతాను ఖచ్చితంగా మీ యొక్క ఖాతాకు ఒక నామినేషన్ ఉండే విధంగా మీరు చూసుకోండి. మీకు ఎవరికి నామినేషన్ ఇవ్వాలనుకుంటారో వాళ్ళ యొక్క పేరును మీ బ్యాంక్ ఖాతాలో నామినేషన్ ఈ ఫామ్ ఇచ్చి ఆ నామినేషన్ రిజిస్టర్ అయ్యి రిజిస్ట్రేషన్ నెంబర్ మీకు అక్నాలెడ్జ్మెంట్ వచ్చే విధంగా మీరు చూసుకోండి. ఇక చివరగా 10వ విషయం, మీ నివాస చిరునామాలో లేదా మీ మొబైల్ నంబర్లో కానీ మార్పు ఉన్నట్లయితే మీరు వెంటనే బ్యాంక్ రికార్డ్స్లో వాటిని కూడా మారేలా చూసుకోండి. ఇది చాలా అవసరం. ఎందుకంటే బ్యాంకు నుంచి మీకు ఎటువంటి కమ్యూనికేషన్ రావాలన్నా లేదా మీ SMS alerts రావాలన్నా ఈరోజు మనం చేసేటటువంటి మొబైల్ బ్యాంకింగ్ కానివ్వండి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ లాంటి ట్రాన్సాక్షన్స్లో మీ మొబైల్ నెంబర్కి మీ అప్డేట్స్ వస్తాయి కనుక ఖచ్చితంగా మీరు లేటెస్ట్ మార్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు మీ బ్యాంక్ రికార్డ్స్లో మారేలా చూసుకోండి.
సో దీనివల్ల అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఒకవేళ బ్యాంకు మేము వివిధ విషయాల గురించి సంప్రదించాలన్నా కానీ సులభంగా ఉంటుంది. మీరు కూడా బ్యాంకుకి ఏదైనా కమ్యూనికేట్ చేయాలన్నా కానీ సులభంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఖాతాదారుడు కూడా తమ యొక్క నివాస మార్పులు కానివ్వండి, మొబైల్ మార్పులు కానివ్వండి, లేదా ఇతర ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నప్పటికీ కూడా మీరు వాటిని వెంటనే బ్యాంక్ రికార్డ్స్లో అప్డేట్ అయ్యేలా చూసుకోండి. సో ఖాతాదారులు ఈ 10 విషయాలను కనుక మీరు జాగ్రత్తగా గమనించి అమలు చేస్తే కనుక ఖచ్చితంగా మీరు చక్కటి బ్యాంకింగ్ సేవలను పొందడానికి ఉపయోగపడుతుంది. మా ఈ వీడియో మీకు అనేక రకాలుగా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించిందని మేము అనుకుంటున్నాం. ఒకవేళ మీరు ఈ వీడియోను ఇష్టపడినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ విషయాలు తెలియజేసేలా మీ వంతు పాత్రను కూడా పోషించండి. Thank you.